హాయ్ అండి, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideo's. ఈరోజు నేను మీకు సింపుల్గా కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా క్విక్గా అయిపోతుంది. రైస్కి కానీ టిఫిన్స్కి కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాకరకాయ కారాన్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా పావు కిలో కాకరకాయలని బాగా వాష్ చేసుకుని ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దీనిలో సీడ్స్ ఏమైనా ఉంటే తీసేసేయాలి. ఇక్కడ నేను తీసుకున్న కాకరకాయలు బాగా ముదిరినవి కాదండి, అలానే బాగా లేతవి కాదు, మీడియంగా ఉన్నవి తీసుకున్నాను. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళుని వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. గింజ లోపల వరకు కూడా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని కూడా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయలు ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి, చేదు కూడా ఉండదు, అంత బాగుంటుంది కారం. చూసారు కదా, కాకరకాయ ముక్కలు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని వేరొక ప్యాన్లోకి కానీ లేదంటే మిక్సీ జార్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోనే ఒక కప్పు వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఒక 50 గ్రామ్స్ వరకు ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 నుంచి 12 వెల్లుల్లి రెమ్మలను కూడా యాడ్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. దీనిలోనే 2 టీ స్పూన్లు పుట్నాల పప్పుని అలాగే 1 టీ స్పూన్ కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి వీడియో క్లిప్ మిస్ అయిందండి. 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని కాస్త కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసేయకూడదండి. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవడం వల్ల పప్పులు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందండి టేస్ట్. దీనిలోనే 1 టీ స్పూన్ వరకు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసి బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్న కారాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి కాకరకాయ కారం. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, అస్సలు చేదు ఉండదు.
కాస్త వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కాకరకాయ కారం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఆయిల్ కూడా వేసుకుని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.